కాకినాడ జిల్లా యు.కొత్తపల్లి మండలం ఉప్పాడ తీర ప్రాంతానికి చెందిన ఆరుగురు మత్స్యకారులకు ఫుడ్ పాయిజన్ కారణంగా అస్వస్థతకు గురయ్యారు. ఈ సందర్భంగా పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు మాట్లాడుతూ మత్స్యకారుల ఆరోగ్యం నిలకడగా ఉందని, ప్రమాదం లేదని స్పష్టం చేశారు. చేపల లోడింగ్ కోసం ఎనిమిది మంది మత్స్యకారులు భైరవపాలెం వెళ్లి తిరిగి వస్తూ తాళ్లరేవు సమీపంలో హోటల్లో బిర్యానీ తిన్నామన్నారు. ఇంటికి వచ్చిన అనంతరం ఫుడ్ పాయిజన్ కారణంగా వాంతులు, విరేచనాలు, కడుపు నొప్పితో అస్వస్థతకు గురవడంతో యు.కొత్తపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
విరేచనాలు మళ్ళీ వచ్చిన తర్వాత తగ్గినాయి అన్నాను, మీకు బాగానే ఉందా? వీళ్ళిద్దరు ఇబ్బంది ఏం లేదు కదా? బాగుంది. జ్వరం అది అన్న వస్తున్నట్టు అనిపిస్తుందా?
జ్వరం నైట్ వచ్చిందండి, ఇప్పుడు తగ్గింది.
ఒళ్ళు నొప్పులు తగ్గిందా? మీకెలా ఉందమ్మా? అందరూ ఎక్కడికి వెళ్ళి తిన్నారు?
లోడింగ్కని వెళ్ళామండి తాళ్ళరేవులో బిర్యానీ తీసుకొని అందరూ ఒక
అందరూ ఒకే దిక్కున. పిఠాపురం హాస్పిటల్లో సిఎస్ సిఎస్ జనరల్ మెడిసిన్లో పనిచేస్తున్నానండి. నా పేరు సత్యభాస్కరు. నిన్న సాయంకాలం నాలుగు గంటలకి ఉప్పాడ నుంచి ఒక ఎనిమిది మంది ఫిషర్మ్యాన్ వాళ్ళ పని నిమిత్తం తాళ్ళరేవు దగ్గరికి వెళ్ళి అక్కడ భోజనం చేశారంట. బిర్యానీ తినడం వల్ల నైట్ అంతా కూడా విరేచనాలు, వాంతులు అవి మార్నింగ్ ఆరు గంటలకి అందరూ కూడా ఎనిమిది మంది వచ్చారు. ఎనిమిది మందిలో రెండు ఇద్దరు పరిస్థితి బాగానే ఉంది, ఏమీ అంత ఎక్కువేమీ లేవు. వాళ్ళ వాళ్ళని ఏమో నార్మల్గా ట్యాబ్లెట్లు అవి ఇచ్చి పంపించాము. ఆరుగురిని అయితే మాత్రం అడ్మిట్ చేసాము, ఎక్కువ విరేచనాలు వాంతులు అవ్వడం వల్ల. వాళ్ళకైతే ప్రస్తుతానికి వాళ్ళ వైటల్స్ కానీ ఇవి కానీ అన్నీ బాగానే ఉన్నాయండి. ప్రస్తుతానికి అందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు. ఎవరి పరిస్థితి కూడా అంత విషమంగా ఏమీ లేదు. ఇంకా బ్లడ్ టెస్ట్లు అవి అన్నీ చేసిన తర్వాత మిగతా అన్నీ కూడా చెప్తాం వాళ్ళకి. Thank you అండి. కూడా ఒకే దిక్కున భోజనం చేశారు. ఆ భోజనం చేయడం వల్ల భోజనం చేసిన తర్వాత అందరికీ కూడా ఒకేసారి మొదలైంది, నైట్ అంతా మొదలైంది. అందువల్ల ఇది ఫుడ్ పాయిజనింగ్ అనే ప్రస్తుతానికి ప్రయత్నిస్తాం. Thank you అండి.
తెల్లారగట్ల తొమ్మిది గంటలకి మేము భైరవపల్లి లోడింగ్‌కని వెళ్ళామండి. వెళ్తే మేము వెళ్ళేసరికి పదకొండున్నర అవుతుంది తాళ్ళరేవు. వీళ్ళు ఆరుగురిని పాయింట్ దగ్గర పంపించేసాము. ఈ కుర్రోడు నేను వెళ్ళి బిర్యానీలు కట్టించుకున్నాం. అయితే కట్టించుకునేసరికి పన్నెండు అవుతుంది. పన్నెండు అయిన తర్వాత మేము మళ్ళీ పాయింట్ దగ్గరికి వెళ్ళిపోయి పని అంతా అయిపోయిన తర్వాత నాలుగు ఎంత అవుతుంది, నాలుగు గంటలకి తిన్నాం మేము ఎనిమిది మందిని. తినేసిన తర్వాత బయలుదేరి వచ్చేసాం ఇంటికి. ఇంటికి రాబడికి ఆరు అయింది. ఆరు అయితే వీళ్ళకి తీరా చూసి పడుకున్న లేచేసరికి ఇలా అని చెప్పేసి అంటున్నారన్నమాట. ఈ ఆరుగురికి అయింది. నాకైతే ప్రాబ్లం అయితే నాకేం లేదు. మనోడికి ఈ ఆరుగురు కొద్దిగా ఇబ్బంది పడ్డారు అంతే.
ఏమైందన్నారు డాక్టర్లు ఏమన్నా అన్నారు?
కొత్తపల్లి హాస్పిటల్ తీసుకెళ్తే ఫుడ్ పాయిజన్ ఏమని చెప్పేసి ఇక్కడికి రా ఇక్కడ పంపించారండి. ఇక్కడ పంపిస్తే తొమ్మిది గంటలకి బ్లడ్ టెస్ట్ చేస్తామని చెప్పేసి అన్నారు. చెప్ చేసిన తర్వాత ఏమవుతుందని చెప్పేసి అన్నారు.
ఇప్పుడు ప్రాబ్లం ఏమో.
నెక్స్ట్ మోషన్స్ కూడా తగ్గి కొద్దిగా ఇప్పుడు వీళ్ళకి సెలైన్స్ అవి పెడుతున్నారు.
లోడింగ్కి వెళ్తుంటే దారిలోనే తాళరేవులోనే బిర్యానీ తీసుకున్నాం. అలాగా ప్యాకింగ్ చేసిన తర్వాత తిన్నాము. ప్యాకింగ్ అవ్వడికి నాలుగు అలా అయింది. నాలుగు గంటలు తిన్నాము. అక్కడి నుంచి బయలుదేరి రాబడికి ఇంటికాడ పన్నెండు గంటల నుంచి మోషన్స్, నొప్పి, వాంతులు అయిపోయి అక్కడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి కొత్తపల్లి వచ్చాము. అక్కడి నుంచి మళ్ళీ పిఠాపురం హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చాము. రెండు గంటలకి
రాత్రి రెండు గంటలకి.
మధ్యాహ్నం ఒంటి గంట రెండుకి అలా కట్టించుకున్నాం.
హ్మ్.
అక్కడి నుంచి వెళ్ళబడికి ప్యాకింగ్ చేసిన తర్వాత నాలుగు గంటలకు తిన్నాం.
హ్మ్.
నాలుగు గంటలకు తినేసి అక్కడి నుంచి బయలుదేరేపటికి ఇంటికి రాబడికి ఆరు అయింది. పడుకో పడుకోబడికి పన్నెండు గంటల నుంచి స్టార్ట్ విరేచనాలు, వాంతులు, నొప్పిని. అక్కడి నుంచి అలాగా కొత్తపల్లి హాస్పిటల్కి వచ్చాం. కొత్తపల్లి హాస్పిటల్ రిపోర్ట్ రాసిస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చాం.
మొత్తం ఎంతమంది?
ఎనిమిది మంది.
ఎనిమిది మంది. ఎలా ఉందంట ఇప్పుడు కండిషన్ ఏమన్నారు? డాక్టర్ గారు ఏమన్నారు చూసి?
అసలు బ్లడ్ టెస్ట్ అది చేస్తా అన్నారు. మరి బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత చెప్తానన్నారు. తాళ్ళరేవు చిన్న హోటల్.